అయితే మీ గురించి అంటే మీ సేవకి సంబంధించి నెగిటివ్గా ప్రచారం చేస్తున్న వాళ్ళకి కొంతమంది ఉన్నారు అని అంటున్నారు కాబట్టి సో వాళ్ళకి మీరు చెప్పే మాటలేంటి?
ఇప్పుడు మేము నెగిటివ్గా ప్రచారం చేసేది వాళ్ళకి చెప్పేది అంటే కొన్ని చోట్ల జరుగుతుండొచ్చు, మేము జరగ జరగవు అని చెప్పడం లేదు. కొన్ని చోట్లలో ఏజెంట్స్ వాళ్ళ అవసరాలను బట్టి తొందరగా అర్జెంట్ కావాలని మాట్లాడుకోవడం ఇలాంటి వాటి వల్ల జరుగుతుండొచ్చు. వీటి కోసమే మేము మీరు ఎట్లయితే పేపర్స్ మేము ఎట్లయితే కొన్ని సెంటర్స్ డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారని ప్రచారం చేస్తున్నారో, ఇదే ఇంతకంటే ఎక్కువ ఎస్ఎల్ఏ పీరియడ్లో సర్టిఫికెట్స్ అప్రూవల్ చేయాలని గవర్నమెంట్ని ప్రశ్నించుకుంటూ ప్రచారం చేయండి. హైకోర్టు ఫిజికల్ కాపీలు అడగద్దు అని ఉన్నా కానీ అడుగుతున్న అధికారులను ప్రశ్నించుకుంటూ హైలైట్ చేయండి. సిటిజన్కి ఎస్ఎల్ఏ పీరియడ్లో సర్టిఫికెట్స్ అప్రూవల్ కాకపోతే ఆటోమేటిక్గా డీమ్డ్ అప్రూవల్ అయ్యే విధంగా మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించుకుంటూ చేయండి అని మేము కోరుకుంటున్నాం.
ఓకే,
అవినీతి నిర్మూలన చేయాలంటే మీ సేవలో ఆ పర్టికులర్ సెలెక్టివ్ MeeSeva సెంటర్ని మీరు మెన్షన్ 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 చేయండి. ఆ న్యూస్ న్యూస్ పేపర్ ఆర్టికల్ వేసేటప్పుడు ఆ సెలెక్టివ్ ఈ MeeSeva సెంటర్లో ఏదో అవినీతి జరుగుతుందని చెప్పండి.
కానీ అతన్ని ఏదో వేరే ఉద్దేశంలో టార్గెట్ చేసుకుంటూ మాత్రం ఆ మీ సేవను బదనాం చేసుకుంటూ రాష్ట్రంలో
కానీ
అంటే సర్టెన్
ఉన్న మీ సేవలు
అదే
ప్రూఫ్స్ ఉంటేనే చేయాలని మనం
అందరినీ
ప్రూఫ్స్ ఉంటే చేయండి.
ఇప్పుడు మోహిత్ గారు అన్నట్టు ఏంటంటే సర్టెన్ ప్రూఫ్ ఉంటే ఆ ప్రూఫ్ అటాచ్ చేసుకొని ఆర్టికల్ రాయడమో లేకపోతే ఏ చేయడమో అని చేయాలి.
దాని తర్వాత కానీ మీరు మొత్తం మీ సేవ వ్యవస్థనే మీరు దోపిడీ చేస్తున్నారు, అవి అవినీతి చేస్తున్నారు అంటే ఆనెస్ట్ గా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మంది చేస్తున్నామండి.
అంటే ఇప్పుడు ఎట్లుంటుంది అంటే సిటిజన్ ఒక క్యాస్ట్ అప్లై చేస్తే రెండు వందల రూపాయలు అయింది, రెండు వందల రూపాయలు అయిందని అనుకుంటారు. కానీ ఇక్కడ మా దగ్గర అయ్యేది ఏంది, నలభై ఐదు రూపాయలు యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. అఫిడవిట్కి మిగతా వాటికి ఛార్జెస్ సపరేట్ ఉంటాయి. అది బయట చేయించుకున్న వాళ్ళు చేసుకుంటారు. ఆల్రెడీ MeeSeva వాళ్ళు స్టాంప్ వెండర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు అఫిడవిట్లు అవి చేస్తే చేస్తారు. మొత్తం కలిపి ఆ ఛార్జ్ ఉంటుంది కాబట్టి ఒక్క ఉంటుంది కా ఉంటుంది కానీ ఓన్లీ MeeSeva నలభై ఐదు రూపాయలు అంటే రెండు వందల రూపాయలు తీసుకునే పరిస్థితి అయితే ఎక్కడ ఉండదు. ఇవన్నీ కలుపుకొని సిటిజన్ ఆ విధంగా చెప్తాడు తప్ప సిటిజన్ కూడా తెలియదు. నువ్వు క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేస్తే ఎంత అయిందంటే లెక్కేసుకుంటాడు, ఆ వంద రూపాయలు, అఫిడవిట్ అయితే నూట యాభై రూపాయలు, నాలుగు జిరాక్స్ పది రూపాయలు, మొత్తం కలిపి రెండు వందలు, ఇంటికి పోయి వచ్చినందుకు వంద, మొత్తం మూడు వందల దాకా అయినాయి సార్ అని చెప్తాడు.
అవునవును.
అంతేగాని ఇక వీళ్ళు పెద్దగా రాసేస్తారు మూడు వందలు నిలువు దోపిడీ అని. అసలు ఇది ఏం చేసుకున్నారు మీరు, ఏ అక్కడ ఏమేమి సర్వీసెస్ చేసుకున్నారు? మేము అనేది ఏంటంటే మీరు ఏది అడగకండి, ఉత్త వైట్ పేపర్ మీద రాస్తే మీరు సర్టిఫికేట్స్ అప్రూవ్ చేస్తే చేయండి. సిటిజన్కి ఏం డబ్బులు ఎక్స్ట్రా డబ్బులు కావు కదా.
గవర్నమెంట్ తరఫున ఓ యూనిఫామిటీ ఉండాలి. మొత్తం తెలంగాణ ప్రతి మండల ఆఫీసుల్లో ఒక యూనిఫామిటీ లెక్క మనకు డాక్ డాక్యుమెంట్ చెప్తే ఆ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తాం మేము. మా మా తరఫున అసలు ఏం ఉండదు అసలు.
G H M C birth birth death సర్టిఫికేట్లు చూడండి, ఎంత ఘోరంగా తిరుగుతున్నారు ప్రజలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు.
అవును నిజమే.
మూడు ప్రూఫ్లు కావాలంటారు, మూడు ప్రూఫ్లు అప్లై చేసినాక అదర్ చైల్డ్ బర్త్ అంటారు, వివిధ రకాల Required document not submitted, hence rejected. సిటిజన్కి ఏం ఏంది రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అనేది తెలియదు.
ఇప్పుడు
మేమనేది ఏంటంటే మీరు ఏదైనా కారణంతో రిజెక్ట్ చేయాలనుకుంటే ముందు మీరు ఏదైతే డాక్యుమెంట్స్ మీరు పోర్టల్లో ఫ్రేమ్ చేసినారో ఆ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసినాక మళ్ళీ మీరు ఎందుకు ఎక్స్ట్రా అడుగుతున్నారు?
అవును
జిహెచ్ఎంసీ వాళ్ళైనా సరే, సిడిఎంఏ వాళ్ళైనా సరే, ఒకవేళ అడగాల్సి వచ్చిన అవసరం వచ్చినప్పుడు మీరు రిమార్క్స్లో రాయండి, అందులో అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఎలక్ట్రిసిటీ దానికి, ముటేషన్ వాటికి, ఎన్నో రకాల అప్లికేషన్కి డాక్యుమెంట్స్ ఏదైనా కావాలనుకుంటే వాళ్ళు రిమార్క్స్ పెట్టి రీఅప్లోడ్ చేయమని చెప్తారు. అప్లోడ్ చేసే ఆప్షన్ ఇవ్వండి.
అవును
మీరు ఇందులో రెండు గజిటెడ్ సంతకాలు, అఫిడవిట్స్ ఇవన్నీ సిటిజన్ నాలుగు ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టుకొని చేసుకొని వచ్చి అప్లై చేసిన తర్వాత సింపుల్గా no documents required document not submitted hence rejected అంటే సిటిజన్ ఐదు ఆరు వందల రూపాయలు ఖర్చు
ఇప్పుడు ఒక
అవును
పెట్టేసి అన్ని రోజులు తిరిగి అక్రమంగా చేసే సర్టిఫికెట్ చేసే వాళ్ళని వెతుక్కోవాల్సిన పరిస్థితిని జిహెచ్ఎంసీ వాళ్ళే కల్పిస్తున్నారు.
ఇప్పుడు ఒక బర్త్ సర్టిఫికేట్ కరెక్షన్ అవ్వాలంటే దాని government fee one zero five అండి, హన్ ఈ హండ్రెడ్ అండ్ ఫైవ్ రూపీస్.
ఓకే
కానీ దాని కండిషన్స్ ఏంది? ఒక బర్త్ సర్టిఫికేట్ అప్లికేషన్ ఫామ్ పైన రెండు గెస్టెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ తీసుకురావాలి.
అవును.
అది ఆ సిటిజన్ ఎక్కడో గెస్టెడ్ ఆఫీసర్ కోసం తిరుగుతాడు, ఐదు వందలు ఆరు వందల రూపాయలు పెట్టు ఒక గెస్టెడ్ ఒక రెండు గెస్టెడ్ ఆఫీసర్లు సిగ్నేచర్ తీసుకొస్తాడు. దాని తర్వాత ఎఫిడవిట్ మ్యాండేటరీ. దానికి ఒక ఎఫిడవిట్ కోసం అదే వన్ వన్ ఫిఫ్టీ రూపీస్ ఒక ఎఫిడవిట్ చేసుకుని చేసుకు చేసుకుంటాడు. ఎఫిడవిట్ చేసిన తర్వాత ఆ పేరు ఏం తేడా తేడా ఉందో దానికి మూడు ప్రూఫ్లు సబ్మిట్ సబ్మిట్ చేయాలి.
ఆ మూడు ప్రూఫ్లు అసలు అందులో లేనే లేవు.
ఇంత చేసిన తర్వాత కూడా ఇంత చేసిన తర్వాత కూడా ఫైల్ రిజెక్ట్ అనే వస్తుంది. అదే ఇప్పుడు ఒక జన్ జన్ జర్నలిస్ట్లుగా మీకు అడుగుతున్నాను, ఒక బర్త్ సర్టిఫికేట్ కోసం అది ఎంత స్పెండ్ చేసినామంటే నేను నాకు ఆరు వందలు అయింది, ఏడు వందలు అయింది, ఎనిమిది ఎనిమిది వందలు అయింది అని చెప్తున్నావు. కానీ ఈ ఈ లెక్క ఎవరికైనా తెలుసా అది ఇంత అవుతుందనేసి? అది అది మొత్తం seven hundred eight eight hundred rupees అసలు మీ మీ తీసుకోరు.
సో ఈ బ్రేకప్ అనేది దాంట్లో మెన్షన్ చేసి
బ్రేకప్
లేదు, మా మాతో
అయిపోతుంది కదా.
బ్రేకప్ అని కాదు.
పోల్చుకుంటే మా మీసేవ బోర్డు ఉన్న మీసేవ సెంటర్ పోల్చుకుంటే మా మీసేవ సెంటర్ ఎదురుగా ఇంటర్నెట్ సెంటర్ వాళ్ళకే ఎక్కువ లాభం ఉంది.
అవును.
ఒక్కోసారి మేము బాధపడుతుంటాం, అరే ఇంత కష్టపడి ప్రజలకు సేవ చేసుకుంటే బోర్డులు పెట్టి మనం భయపడుకుంటూ చేయాల్సి వస్తుంది. వాడు ఇంటర్నెట్ షాప్లో ఆన్లైన్ సెంటర్లు పెట్టి యథేచ్ఛగా వెయ్యి రెండు వేలు తీసుకుంటే వాళ్ళు అదే అడిగే నాదుడే లేడు.
సో వీలైనంత తొందరగా అంటే మీ అప్పీల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రీచ్ అవ్వాలి. అంటే మీ పైన ఉన్న ఒక ఈ నెగిటివ్ ఒపీనియన్ ఏదైతే ఉందో అంతా క్లియర్ అవ్వాలని కోరుకుందాం. And thank you so much.